Welcome to S S N, నేను మీ ఆబిద్ హుసేన్. తిరుపతి బైరాగి పట్యాడలో జరిగినటువంటి ఘటన గురించే ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి మనకున్న సమాచారం మేరకు డిస్కస్ చేద్దాం. రెండు వేల ఇరవై రెండులో మూడు రోజులు మామూలుగా వైకుంఠ ద్వార దర్శనం జరిగేది. దాని తర్వాత పది రోజులుగా రెండు వేల ఇరవై రెండు నుంచి మార్చారనమాట. దానికి ముందైతే కేవలం మూడు రోజులు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించేవారు. దీంట్లో అంటే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం అయితే ఉంది, రద్దీ ఏదైతే పెరిగిందో ఈ రద్దీ దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారు అనేది మనకు తెలుస్తోందనమాట. అంటే ఇక్కడ ఏమైందంటే గతంలో అంటే రెండు వేల ఇరవై రెండుకి ముందు తీసుకుంటే రెండు వేల ఇరవై రెండుకి ముందు Alipiri Bhudevi complex, Srinivasam complex, Vishnuvasam complex వీటిలో మాత్రమే టోకెన్లు జారీ చేసేవారు. వీటిలో టోకెన్లు జారీ చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి అంటే, వీటిలో టోకెన్ జారీ చేయడం వల్ల ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వారిని అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవి టీటీడీ ఆధ్వర్యంలో నడపబడేటువంటి కాంప్లెక్స్ కాబట్టి సో అదనమాట. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళని అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే కొత్తగా మరొక ఐదు, అంటే భక్తులు పెరిగేటువంటి అవకాశం ఉంది, రోజు రోజుకి భక్తుల రద్దీ పెరుగుతోంది, వాళ్ళని అకామిడేట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఏం చేశారంటే మరొక ఐదు సెంటర్లు ఏర్పాటు చేశారు. ఇవి గతంలో ఏర్పాటు చేసినవి కాదు, కొత్తగా చేశారు కాబట్టి, అంటే దీంట్లో స్కూల్స్ కావచ్చు, మిగతా ప్రాంతాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతాల్లో ఐదు సెంటర్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ సబ్జెక్టే వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఐదు పాయింట్లలో భక్తులు ఎక్కువగా వచ్చారు. సో ఈ భక్తులు వచ్చినప్పుడు వాళ్ళని అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి, వాడికి భోజన సదుపాయాలు కావచ్చు, ఇతరత్ర సదుపాయాలు, అంటే గతంలో ఉండేటువంటి మూడు ప్లేస్లు ఇవన్నీ ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళని అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి, వారికి భోజన వసతి కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఏదైతే ఏర్పాటు చేశారో దీంట్లో ఇప్పుడు బైరాగి పట్టాడ అనేది ఏరియాలో ఒక స్కూల్లో ఏర్పాటు చేశారు. ఈ స్కూల్లో ఏర్పాటు చేయడం వల్ల ఏమైందంటే అక్కడ సరైన వసతులు లేవు, బాత్రూమ్స్ లేవు. వచ్చిన భక్తులు వేల సంఖ్యలో, ప్రభుత్వం చెప్తున్న ప్రకారం తీసుకుంటే రెండు వేల ఐదు వందల మంది దాకా వచ్చారని జిల్లా కలెక్టర్ చెప్తుంటే దానికి మించి వచ్చారు అనేది భక్తులు చెబుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఇంతమంది వచ్చినప్పుడు అకామిడేట్ చేసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈ సంఘటన తొక్కిసలాట జరగడం జరిగింది అనేది చెప్తూ ఉన్నారనమాట. అదేవిధంగా తొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటలకు టోకెన్లు జారీ చేస్తారని రంగం సిద్ధమైనా కూడా రాత్రి పన్నెండు గంటలని యాక్చువల్గా ఏమైందంటే మనకున్న సమాచారం ప్రకారం ఎవరికో ఒకరికి అస్వస్థత అయినప్పుడు వారిని తీసుకెళ్లేటువంటి క్రమంలో గేట్లు ఓపెన్ చేయడంతో గేట్లు ఓపెన్ చేశారు కదా, సో టికెట్లు ఇప్పుడే ఇచ్చేస్తారని తొక్కిసలాట జరిగింది అని పలువురు అక్కడ ఉండేటువంటి స్థానికులు చెప్తున్నటువంటి మాట.
మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. సో మామూలుగా అయితే తొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటలకి టోకెన్లు జారీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది రాత్రే తొక్కిసలాట జరగడం జరిగిందనమాట. ఈ తొక్కిసలాటలో ఆరు మంది చనిపోవడం జరిగింది, ముప్పై ఐదు మందికి గాయాలవడం అనేది అందరికీ తెలిసిందే. సో గాయపడ్డ వాళ్ళని కూడా అలాగే ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా ప్రభుత్వం తరపున మేము ఆదుకుంటామని స్పష్టమైనటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీరియస్ కావడం కూడా జరిగింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి జరిగినటువంటి విషయంలో ఏంటంటే మరి ఈ పర్టికులర్ అంటే ఎవరికో అస్వస్థత కావడం, వాళ్ళు రావడం, ఇక్కడ అకామిడేట్ చేసింది కూడా ఈ స్కూల్లో వచ్చిన వాళ్ళకి స్కూల్లో అకామిడేట్ చేయలేదు, పక్కన ఉండేటువంటి పద్మావతి ఉద్యానవన పార్క్ అనేటువంటి ఏరియాలో అక్కడ వీళ్ళు అకామిడేట్ చేశారు. అంటే జనాల సంఖ్య ఎక్కువగా ఉండడంతో అది కూడా మొత్తంగా కిక్కిరిసిపోయిందనమాట. సరిపోయేటువంటి పరిస్థితి లేదు, బాత్రూమ్స్ లేవు. ఉదయం నుంచి అంటే వైకుంఠ ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి అనేటువంటి ఒక తపనతో ముందుగా వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఉదయం ఎనిమిదో తేదీ ఉదయాన్నే చేరుకున్నారు, కొంతమంది మధ్యాహ్నం చేరుకున్నారు. సో రాత్రి వరకు కూడా వీళ్ళెవరికి కూడా సరైన ఫుడ్ ఫెసిలిటీ అనేది అరేంజ్ చేయలేకపోయారు. నైట్ ఇచ్చారట ఫుడ్, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుడ్ అనేది ఇవ్వలేదు అనేది కూడా కొంతమంది భక్తులు చెప్పేటువంటి మాట. సో మొత్తానికి ఇవన్నీ కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ తప్పిదమే అని ఆరోపిస్తోంది. కొంతమంది అయితే ఈ సంఘటనని తీసుకెళ్ళి అల్లు అర్జున్ సంఘటనతో లింకప్ చేస్తున్నారు. సో ఈ సంఘటనని అల్లు అర్జున్తో లింకప్ చేయొచ్చా అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ సంఘటన అనేది భక్తుల మనోభావాలు అలాగే ఆధ్యాత్మికమైనటువంటి భావనతో జరిగింది. అలాగే అక్కడ తీసుకుంటే ఒక సినిమా ఎంటర్టైన్మెంట్ విషయంలో జరిగింది. అదేవిధంగా అట్ the same time ఇక్కడ తీసుకుంటే అల్లు అర్జున్ అక్కడ టాటా చెప్పారు, బయటకు వచ్చారు కారులోంచి అని చెప్పి చెప్తున్నారు. ఇలా జరిగింది అన్నా కూడా వెళ్ళలేదు అనేది అక్కడ అలిగేషన్స్ అయితే, ఇక్కడ ఈ పర్టికులర్ విషయంలో ఆధ్యాత్మిక క్షేత్రం, ఇక్కడ ఎవరు రాజకీయ నాయకులు రాలేదు, రాజకీయ నాయకులు వచ్చి ఎవరు మాట్లాడలేదు. సో కేవలం పోలీసు బందోబస్తు వైఫల్యం అనేది ప్రభుత్వం కూడా దానికి యాక్సెప్ట్ చేస్తుంది. అదేవిధంగా కొంతమంది అధికారులను కూడా బదిలీ చేయడం జరిగింది, మరికొంతమందిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో ఇదనమాట ఓవరాల్గా తీసుకుంటే మొత్తానికి జరిగినటువంటి ఘటనలు తీసుకుంటే భద్రతా వైఫల్యం అనేది మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎక్కువ మంది భక్తులు రావడం వల్ల వాళ్లకు అకామిడేట్ చేసేటువంటి ప్లేస్ కానీ టోకెన్లు జారీ చేసేటువంటి ప్లేస్ ఎంపిక అనేది కరెక్ట్గా జరగలేదు అనేది ప్రస్తుతం మనకు భక్తుల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. మరి ఈ పర్టికులర్ అంశం గురించి మీ నాలెడ్జ్కి సంబంధించి మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీ కామెంట్స్ అయితే తెలియజేయండి. ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.